అగ్నిపురాణం అగ్నిపురాణం శ్రీ మహావిష్ణువు ప్రధాన దైవంగా నడుస్తుంది. పురాణానికి కావాల్సిన ఐదు లక్షణాలు ఈ పురాణంలో ఉన్నాయి. ఈ పురాణం అగ్ని వశిష్ఠుడికి చెప్పగా, అదే విషయాన్ని వశిష్ఠుడు వ్యాసుడికి చెప్పగా, వ్యాసుడు తన శిష్యుడైన రోమ మహర్షి చేత సత్రయాగం జరుగుతున్నప్పుడు అవే విషయాలు అక్కడ ఉన్న ఋషులకు చెప్పాడని ఈ పురాణం చెప్తోంది. ఇందులో విష్ణువు అవతారాల గురించి, విశేషించి రామావతారం, కృష్ణావతారాల గురించి, పృథ్వీ గురించి ఉంది. యాగ పూజా విధానాలు, జ్యోతిష్శాస్త్రము, చరిత్ర, యుద్ధము, సంస్కృత వ్యాకరణం, ఛందస్సు, న్యాయం, వైద్యం, యుద్ధ క్రీడలు వంటి అనేక శాస్త్రాలకు సంబంధించిన విషయాలు ఇందులో ఉన్నాయి. ఇందులో మొత్తం పదిహేను వేల నాలుగు వందల శ్లోకాలు ఉన్నాయి. విష్ణువు ముఖమే అగ్ని. అగ్నిదేవుడు చెప్పిన పురాణమే అగ్ని పురాణం. దీన్నే బ్రహ్మ విద్య అని కూడా అంటారు. పురాణాలన్నీ వేదాల్లో నుంచే పుట్టాయి. ఇది ఋగ్వేదం నుంచి వచ్చింది. ఈ పురాణం వింటే కాలప్రభావం నుంచి బయటపడవచ్చు. భుక్తి ముక్తి అన్నీ ఇస్తుంది ఈ పురాణం. అన్ని శాస్త్రాలు ఇందులో వస్తాయి. ఏ పూజ మొదలుపెట్టే ముందైనా నారాయణుని తలుచుకోవాలి. అంటే కేశవ, నారాయణ, మాధవ అని ఆచమనం చేయాలి. ప్రతి మనిషి పుట్టిన తర్వాత రెండు విషయాలు నేర్చుకోవాలి. అవే సగుణ విద్య, నిర్గుణ విద్య. సగుణ విద్య అంటే రూపం కనపడేది, నిర్గుణ విద్య అంటే రూపం లేనిది. ఇప్పుడు విష్ణువు పూజ ఎలా చేయాలో చెప్పారు. విష్ణు పూజ చేసేటప్పుడు ముందుగా కుడివైపు ధాత, ఎడంవైపు విధాత ఉంటారు. ఓం ధాత్రే నమః, ఓం విధాత్రే నమః అని దండం పెట్టుకోవాలి. విష్ణువుకి ఎడంవైపు గంగా, కుడివైపు యమున ఆవాహన చేయాలి. అయ్యవారి ద్వార అధిష్టాన దేవత ద్వారాలక్ష్మిగా వాస్తు పురుషుణ్ణి, శక్తిని, కూర్మాన్ని, ఆదిశేషుణ్ణి, భూమిని, ధర్మ జ్ఞాన వైరాగ్యాలను, ఐశ్వర్యాలను, ధర్మాదులను, పద్మాన్ని, వేదాలను పూజించాలి. యుగాలను, విద్య అవిద్య శక్తులను, మాయా అమాయా శక్తులను, దుర్గాదేవిని తలుచుకోవాలి. విష్ణుమూర్తుల వారిని పూజించే ముందు ముందుగా పాదాలు, హృదయం, శిరస్సు, శిఖ, కవచం, అస్త్రం, శంఖం, చక్రం, గద, పద్మం, శ్రీవత్స కౌస్తుభం, వనమాల, శ్రీ లక్ష్మీదేవి, పుష్టి, గరుడు, గురువు, ఇంద్రుడు, అగ్ని వీళ్ళందరినీ పూజించాలి. ఇవన్నీ చేయలేకపోయినా మన దగ్గర ఉన్న వాటితో అభిషేకం చేసి తీర్థం తీసుకోవాలి. ఇప్పుడు సామాన్య శివ పూజ ఎలా చేయాలి? ఆరంభంలో నంది పూజ, నందీశ్వరుడి శ్లోకం చదువుకోవాలి.
నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి.
ముందు మహాకాలుణ్ణి, కాలకాలుణ్ణి, గంగాదేవిని, యముణ్ణి, గణాధిపతుల్ని, సరస్వతీదేవిని, లక్ష్మీదేవిని, గురువుగారిని, వాస్తు పురుషుడు అంటే ఇంద్రుణ్ణి, అమ్మవారిని, ధర్మదేవతని పూజించాలి. వీరందరినీ పూజించాకే పరమశివుణ్ణి పూజించాలి.
వీళ్ళందరినీ పూజించడం అంటే వాళ్ళందరి పేర్లు తలుచుకొని దండం పెట్టుకుంటే సరిపోతుంది. అమ్మవారిని ఎలా పూజించాలి? అమ్మవారి చుట్టూ ఉండే తొమ్మిది శక్తులను అంటే వామ, జ్యేష్ఠ, రౌద్రి, కాళి, కలవికరణి, బలవికరణి, బలప్రమథని, సర్వభూత దమని, మనోన్మని, శివ ని తలుచుకోవాలి. వీరు అమ్మకి కాంతిని పెంచుతారు. కనకదుర్గ ఆలయంలో ఈ తొమ్మిది శక్తులను పూజిస్తారు. అందుకే ఆలయం ఎప్పుడూ చెక్కు చెదరకుండా ఉంటుంది. అమ్మవారి చుట్టూ చండీశ్వరి మొదలైన దేవతలను పూజించాలి. దానికోసం శ్రీచక్రం పెట్టి ఖడ్గమాలతో కుంకుమ పూజ చేయాలి. ఇళ్లల్లో శ్రీచక్రం పెట్టుకుని పూజ చేసుకోవడం కష్టం కాబట్టి మామూలుగా ఖడ్గమాలతో కుంకుమ పూజ చేసుకుంటే సరిపోతుంది. దసరాలో అమ్మవారి అలంకరణ శాస్త్ర ప్రామాణికం కాదు, అది మన ఆనందం కోసం మాత్రమే. ఇప్పుడు నవగ్రహాల పూజ. నవగ్రహాల పూజ ముందు సూర్యదేవుణ్ణి, తర్వాత మిగిలిన గ్రహాలను పూజించాలి. గ్రహాల్లో బలమైనది శని. శనికి ముడి ధాన్యాలతో తయారు చేసే నూనెతో అభిషేకం చేయించుకోవాలి. సరస్వతీదేవి పూజ. సరస్వతీదేవి పూజలో ముందు అమ్మవారి ఆసనాన్ని కానీ హంసని కానీ పూజించాలి. తరువాత అమ్మవారి హృదయాన్ని పూజించాలి. ముందు లక్ష్మి, మేధ, కళ, తుష్టి, పుష్టి, గౌరీ, ప్రభావతి, దుర్గా, కణ, గురు వీళ్ళు క్షేత్రపాలకులు, వీరిని పూజించాలి. అమ్మవారిని తెల్లపూలతో పూజిస్తే మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి, అమ్మవారి కటాక్షం కలుగుతుంది. ఇక గణపతి పూజ. గణపతికి గణపతి మంత్రాన్ని ముందు చదువుకొని తర్వాత గౌరిని, లక్ష్మిని, బుద్ధిదేవిని పూజించాలి. పూజ చేయడం తెలియని వాళ్ళు గౌరీని, లక్ష్మిని, బుద్ధిదేవిని తలుచుకోవాలి. గణపతి పాదాలను అక్షతలతో పూజించాలి. గణపతి హోమం నెయ్యి, నువ్వులతో చేస్తే ఈ లోకంలో సుఖాలు అనుభవిస్తారు, మరణానంతరం స్వర్గప్రాప్తి కలుగుతుంది. నదీ స్నానం. స్నానం ఎలా చేయాలంటే స్నానానికి అధిష్టాన దేవత నృసింహుడు లేదా పిప్పలాదుడు. స్నానానికి ముందు రాయి కానీ ఇసుకని కానీ మట్టిని కానీ తీసుకుని గురూపదేశం ఉన్నవాళ్ళు కొద్దిగా నెత్తికి కొద్దిగా వంటికి రాసుకోవాలి. తర్వాత పిప్పలాద శ్లోకాన్ని చదువుకోవాలి. పిప్పలాద శ్లోకాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, నోట్ చేసుకోండి. శ్లోకాన్ని చదువుకుని మట్టిని నదిలో వేసేయాలి. ఈ మంత్రం నదులకి క్షేమాన్ని కలుగు చేస్తుంది. మనల్ని మనం పవిత్రం చేసుకోవడానికి
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతర శుచిః.
శ్లోకాన్ని చదువుకొని నీళ్లు చల్లుకోవాలి. ప్రాణాయామం చేయాలి. స్నానం చేసేటప్పుడు హరినామస్మరణతో చేయాలి. ఒడ్డుకు వచ్చినప్పుడు మూడు సార్లు మెట్లు కడగటం అంటే నదికి పాదపూజ చేసినట్టు అన్నమాట. ఇలా కాకుండా మామూలుగా స్నానం చేస్తే అది కాకి స్నానమే అవుతుంది.
ఆలయంలో దేవుడికి ఎదురుగుండా పద్మాసనం వేసుకుని అంగన్యాస కరన్యాసాలతో ధ్యానం చేసుకోవాలి. ఆలయంలో ఉన్నంతసేపు జపమాలతో జపం చేసుకుంటే మంచిది. దేవుడికి పూజ చేస్తున్నంతసేపు శ్రద్ధగా చూడాలి. అర్చన సమయంలో బొటన వేళ్ళు, చూపుడు వేళ్ళు, శిరస్సు, నుదురు, ముఖం, హృదయం, నాభి, గుహ్యం, మోకాళ్ళు, పాదం వీటిలో అమ్మవారిని ఆవాహనం చేస్తారు. అమ్మవారు తూర్పు వైపు ఉంటే కోరికలు సిద్ధిస్తాయి. ఉత్తరం వైపు ఉంటే సంపదలు వస్తాయి. పడమర వైపు ఉంటే ఐశ్వర్యం అంటే ఆధిపత్యం వస్తుంది. దక్షిణం వైపు ఉంటే మోక్షాన్ని ప్రసాదిస్తారు. ఆలయంలో శివలింగాన్ని మూలమట్టం పూజతో మొదలుపెట్టాలి. యజ్ఞయాగాదులు చేసేటప్పుడు యజ్ఞకుండాలు త్రికోణాకారంతో కానీ చతురస్రాకారంలో కానీ ఉండాలి. వృత్తాకారంలో ఉండే కుండాలు కోరికలను తొందరగా తీరుస్తాయి. యజ్ఞానికి అధిపతి విష్ణుమూర్తి. విష్ణువు పన్నెండు నామాలు యజ్ఞ సమయంలో తలుచుకుంటే మంచిది. యజ్ఞం చేయలేకపోయినా ఈ పన్నెండు నామాలు ఆలయాల్లో యజ్ఞాలు చేసేటప్పుడు తలుచుకుంటే చాలు. ఆ పన్నెండు నామాలు ఇవి.
విష్ణువు, మధుహరుడు, త్రివిక్రముడు, వామనుడు, శ్రీధరుడు, హృషీకేశుడు, పద్మనాభుడు, దామోదరుడు, కేశవుడు, నారాయణుడు, మాధవుడు, గోవిందుడు.
ఆలయాల్లో పూజానంతరం ఏదో ఒక నామాన్ని తలుచుకుంటూ ఉంటే మంచిది. పాపం అంతా పోతుంది. పూజలలో పెట్టే ముద్ర ఆ దేవతలను మనకి దగ్గర చేస్తుంది. దేవాలయం కట్టాలనే సంకల్పం వస్తేనే వంద జన్మల పాపం పోతుంది. ఎవరైనా దేవాలయం కట్టాలని అనుకునే వాళ్ళని ప్రోత్సాహం చేస్తే వాళ్ళు కట్టిన వాళ్లతో సమానమైన పుణ్యాన్ని కలిగిన వారవుతారు. మంచి జన్మలు కలుగుతాయి. విష్ణువాలయం నిర్మాణం చేసినా, చేస్తానని మొక్కుకున్న వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చిన వారికి వెయ్యి జన్మల నరకాల నుంచి విముక్తి కలుగుతుంది. ఏ దేవాలయ నిర్మాణమైనా చేయటం వల్ల బ్రహ్మహత్య పాతకం నుంచి తప్పించుకోవచ్చు. దేవాలయ నిర్మాణం వల్ల సర్వతీర్థ స్నాన ఫలితం వస్తుంది. భ్రూణహత్య పాపం, బ్రహ్మహత్య పాపం, గురుహత్య పాపం, శిశుహత్య పాపం పోతాయి. రోజూ యజ్ఞాలు చేసిన ఫలితం వస్తుంది. దేవాలయ ప్రతిష్ఠ చూసినా చాలు. మట్టితో గుడి కట్టినా స్వర్గప్రాప్తి కలుగుతుంది. శివలింగం ఉన్న ఆలయంలో అటూ ఇటూ ఇద్దరు దేవతలు, అందులో ఒకరు స్త్రీ దేవత, ఒకరు పురుష దేవత ఉంటే ఆ ఆలయాన్ని అష్టాయత శివాలయం అంటారు. అలాంటి ఆలయంలో సోమవారం రాహుకాలంలో అభిషేకం చేయించుకుంటే కాశీ విశ్వేశ్వరునికి పూజ చేసిన ఫలితం వస్తుంది. ఇలాంటి ఆలయ దర్శనం చేసుకున్న ఆ ఆలయానికి విరాళాలను ఇచ్చిన వారు భగవదనుగ్రహాన్ని పొందుతారు. కొత్త ఆలయాన్ని నిర్మించాక ఆ ఆలయంలోని విగ్రహం కళ్ళు తెర తీసే సమయంలో స్వామివారిని చూసి లక్ష రూపాయలు కానీ వెయ్యి రూపాయలు కానీ ఎంతో కొంత విరాళం ఇవ్వటం వల్ల వైకుంఠానికి వెళ్తారు. జీర్ణాలయానికి ఉద్ధరణ చేసినా కొత్తది కట్టించినా కొత్త ఆలయం కట్టిన వాళ్లకు వచ్చే పుణ్యం కంటే ఎక్కువ వస్తుంది. కొత్త ఆలయం కట్టడానికి ఇటుకలు ఇచ్చిన వాళ్ళు ఎన్ని ఇటుకలు ఇస్తారో అన్ని మహాయుగాలు అమ్మవారి లోకంలో ఉంటారు. తనకుండే సంపదను ఎంతో కొంత దేవాలయ నిర్మాణానికి ఇస్తే మంచిది.
పితృదేవతలకు, దేవతలకు, విప్రులకు ఎంతో కొంత ధనాన్ని వినియోగించిన వాడి ధనం వ్యర్థమే. దేవాలయాల్లోని ఉత్సవ విగ్రహాన్ని ముట్టుకోవటం వల్ల వైకుంఠానికి చేరుకోవచ్చు. ప్రతిష్టా సమయంలో దేవుణ్ణి చూస్తే ఏడు జన్మల పాపం పోతుంది. యమధర్మరాజు గారు ఆయన అనుచరులకు ఇలా చెప్పారు, ఎవరైతే దేవాలయాన్ని నిర్మిస్తారో, కట్టడానికి ప్రోత్సహిస్తారో వారిని నరకానికి తీసుకురావద్దు అని. వాస్తు గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. పూర్వం సమస్త ప్రాణులను నాశనం చేసే ఒక రాక్షసి బ్రహ్మముఖం నుంచి పుట్టిందట. అప్పుడు విష్ణుమూర్తి రాక్షసిని చిన్నదానిగా చేసి దేవతలకు ఇచ్చి దాన్ని భూమిలో పాతి పెట్టమని చెప్పారట. అదే వాస్తు పురుషుడుగా పిలువబడుతోంది. దీనిని అదుపులో పెట్టేవాడే ఇంద్రుడు. ఇల్లు కట్టుకునే ముందు స్థలం దీర్ఘచతురస్రాకారంగా కానీ చతురస్రాకారంలో కానీ ఉండేలా చూసుకోవాలి. లక్ష జనాభా దాటితే ఎక్కువ వాస్తు దోషాలు లెక్కించకూడదు. ఏ ఊరిలో అయితే లక్ష జనాభా దాటుతుందో ఆ ఊరిలో ఎక్కువ వాస్తు దోషాలు లెక్కించకూడదు. వాస్తు పురుషుడికి ఇష్టమైన దేవతలను అంటే ఇంద్రుడిని, పర్జన్య దేవతల్ని, అగ్నిహోత్రుడిని, అగ్నిదేవుణ్ణి, జయంతుణ్ణి, వర్షాది దేవుళ్ళని, సూర్యుడిని పూజించాలి. స్థలానికి దక్షిణం వైపు యమధర్మరాజు గారికి నైవేద్యం పట్టాలి. అర్ధపదం పైన అన్నం వార్చి గంజి పోస్తారు. అక్కడ రోగదేవతలుంటారు. అలా చేయటం వల్ల ఇంట్లో చేరాక రోగాలు రావు. బ్రహ్మస్థానంలో విష్ణువు, లక్ష్మి, గణదేవతలను పూజించి వాస్తు హోమం, బలి అంటే పెసరపప్పు బియ్యంతో చేసిన వంటకాన్ని నివేదన చేయకుండా భవనాలను నిర్మించకూడదు. భూమిని, వాస్తు పురుషుణ్ణి, కలశ స్థాపనలో బ్రహ్మ దిక్పాలకుల్ని, మూకుడిని కానీ పూజించకపోతే గృహప్రవేశ సమయంలో అన్నగారితో కానీ, వదినతో కానీ, ఆడపడుచుతో కానీ కలహం వస్తుంది. గృహ పెద్ద గృహప్రవేశ సమయంలో రంధ్రం కలిగిన జలపాత్రను దక్షిణావర్త మండలం ప్రదక్షిణంగా తిరగకపోతే పిల్లలు ఎప్పుడూ డబ్బులు కావాలని సతాయిస్తుంటారు. ఇల్లు కట్టే ముందు నిలువెత్తు గొయ్యి తవ్వాలి. కింద ఎముకలుంటే ఇంటికి దోషం. ఇంటికి ఎక్కువ బీటలుంటే మనిషి లోతులోపు ఏదో ఒక ఎముక ఉన్నట్టు. గృహప్రవేశం ముందు ఎవరి నోటెంబటైనా జంతువుల పేర్లు కానీ మనిషి పేరు కానీ వస్తే వారి ఎముక అడ్డంగా ఉందని అర్థం. అంటే పిల్లి అని అంటే పిల్లి ఎముక ఉన్నట్టు. అలా ఉండటం వల్ల ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఆ దోషం పోవాలంటే శ్రీచక్ర హోమం, మణిద్వీప పారాయణ లాంటివి చేయటం వల్ల వాస్తు దోషాలు పోతాయి. కూతుళ్ళు పీడిస్తున్నా, కొడుకులు పీడిస్తున్నా, అల్లుళ్ళు పీడిస్తున్నా ఆ గృహంలో ఏదో లోపం ఉందని అర్థం. ఆ దోషం పోవాలంటే సిద్ధ పురుషుల ఆగమనంతో మూడొంతుల దోషం పోతుంది. ఇంటికి వెలలు వేశాక మంత్రపూర్వకంగా పసుపు నీళ్లు నాలుగు వైపులా చల్లాలి.
ఇలా చేసి ఇంటిని ప్రోక్షణ చేయాలి. ఇలా చేయటం వల్ల గృహసిద్ధి అవుతుంది. ఇష్టకాదేవిని దేవతా స్వరూపాన్ని పిలిచి గృహప్రవేశం చేస్తారు. ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పాడైపోయిన ఫోటోలు, విరిగిన విగ్రహాలు ఉంచకూడదు. వాస్తు పూజ చేసే ముందు గోమూత్రం, గోమయం ఉంచాలి. ఇప్పటికే ఇల్లు కట్టేస్తే ఎటువంటి వాస్తు దోషాలున్నా ఏదన్నా ఆలయ నిర్మాణానికి విరాళం ఇస్తానని అనుకోవాలి. ఏదన్నా ఆలయం నిర్మించేటప్పుడు కొన్ని ఇటుకలు ఇవ్వాలి. అంబికాదేవి అష్టభుజాలతో ఉండాలి. అమ్మవారు ఎప్పుడూ సింహం మీద కూర్చుని ఉండాలి. ఇంట్లో కూడా అమ్మవారు సింహవాహినిలా ఉండాలి. ఎప్పుడు పులి మీద ఉండే అమ్మవారు మందిరంలో ఉండకూడదు. అమ్మవారి ఆలయంలో అమ్మ పాదాల దగ్గర కానీ ఎదురుగుండా కానీ శ్రీచక్రం ఉండాలి. అమ్మవారు ధూప దీప ప్రియురాలు కాబట్టి శుక్రవారం శరన్నవరాత్రుల్లో ఇలా తప్పక బాగా ధూపం వేయాలి. అలా ధూపంలో అమ్మవారిని చూస్తే ఐశ్వర్య ప్రాప్తి, పదవి కలుగుతుంది. అమ్మవారికి ప్రతి మాసంలో ఆలయంలో పాడ్యమి నుంచి పదిహేను రోజులు నైవేద్యం వరుసగా ఆవు నెయ్యి, పంచదార, పాలు, అప్పాలు, అరటిపళ్ళు, తేనె, బెల్లం, జీడిపప్పు, పేలాలు, నువ్వులు, పెసరపప్పుతో చేసిన పిండి వంటలు, జంతికలు మొదలైనవి, శనగపప్పుతో చేసిన చెగోడీలు మొదలైనవి, బెల్లంతో చేసిన పిండి వంటలు, పంచదారతో చేసిన లడ్డూలు, నువ్వులతో చేసిన చిమ్మిరి మొదలైనవి నైవేద్యాలుగా పెడతారు ఆలయాల్లో. ఇంట్లో కంటే ఆలయంలో కానీ జపం ఒకసారి చేస్తే వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది. ఇంటికి దక్షిణ వైపు తలుపు లేకుండా ఉంటే అది డబ్బును పెంచుతుంది. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దిక్కు ద్వారం కలిసి వస్తుంది, వాళ్ళ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి. దక్షిణం వైపు రోడ్డు ఉంటే వాళ్ళు ఆగ్నేయంలో తలుపు పెట్టుకోవచ్చు. అప్పుడు ఇంటికి శ్రీ శ ష స అని పేర్లు కలిసి వచ్చేలా పెట్టుకోవాలి. నైరుతి వైపు ద్వారం ఉండకూడదు. నైరుతిలో తలుపు దుఃఖాన్ని ఇస్తుంది. గృహప్రవేశ సమయంలో నాడీ దేవతలను, పితృదేవతలను, అష్టక దేవతలను, బాలగ్రహ దేవతలను తలుచుకోవాలి. వాస్తుదేవత పూజ, వాస్తు యజ్ఞం చేయాలి. లేకపోతే అగ్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది. భోజనానికి కూడా ఇబ్బంది రావచ్చు. బయట వాళ్ళ దుష్టచూపు మన మీద పడకుండా ఉండాలంటే కాంపౌండ్ వాలు సింహద్వారానికంటే ఎత్తులో ఉండాలి. మనం ఎంత ఎత్తులో ఉంటే కాంపౌండ్ వాల్ అంత ఎత్తు ఉండాలి. దానికంటే తక్కువ ఎత్తులో ఉంటే అకాల మరణం, నరదృష్టి కలుగుతుంది. చుట్టూ ప్రాకారం తప్పనిసరిగా కట్టుకోవాలి. వంట ఇల్లు విడిగా కట్టుకునే వాళ్ళు దక్షిణం వైపు ఉంటే శుభప్రదం. వేరే వైపు ఉంటే అది భయప్రదం, పుత్రహీనం. తూర్పు వైపు సపరేట్గా ఉండకూడదు. బాత్రూము తూర్పు వైపు ఉండాలి. దేవుడి గది తూర్పు వైపు ఉండాలి. వంటగది ఆగ్నేయంలో ఉండాలి. బెడ్రూమ్ ఏరియా దక్షిణంలో ఉండాలి. ఆయుధాల, ఇనప సామాన్ల గది నైరుతిలో ఉండాలి. క్యాష్ బాక్సు, బంగారం బీరువాను పశ్చిమాన ఉంచాలి. ముఖం తూర్పును చూడాలి. డైనింగ్ వాయువ్యంలో ఉండాలి. ఇలా ఉండకపోతే ఆరోగ్య సమస్యలు వస్తాయి. చిల్లర డబ్బులు డబ్బు ఉంటే ఉత్తరంలో పెట్టాలి. పశుగృహాలు, ఎక్వేరియం, కుక్కలు ఇవి ఉత్తరాన ఉంచాలి. దీక్షా గృహాలు ఈశాన్యంలో ఉండాలి, అంటే దేవుడి గది. హాలు కొలత ఇంటి యజమాని హస్తాలతో కొలిచి దాన్ని మూడుతో గుణించి ఎనిమిదితో భాగిస్తే ఎంత వస్తుందో అంత ఉండాలి హాలు. వెడల్పు కంటే పొడవు రెట్టింపు ఉండాలి. ఇంటికి నాలుగు వైపులా ఎనిమిది ద్వారాలు కానీ, నాలుగు కానీ, పన్నెండు కానీ, పద్నాలుగు కానీ, పదహారు కానీ, పద్దెనిమిది కానీ పెట్టచ్చు. ఒకవేళ ఆరు ద్వారాలు ఉంటే కిటికీలు కూడా లెక్క వేయాలి. మొత్తం ఇరవై రెండు వస్తే ఇంట్లో ధూపదీపాలు ఉండాలి. మనం ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటి వాస్తు ప్రభావం మన మీద ఉంటుంది. ఇప్పుడు వీధి శూలల గురించి తెలుసుకుందాం. తూర్పు వైపు వీధి శూల ఉంటే దృష్టి దోషాలు తగులుతాయి. పశ్చిమం వైపు ఉంటే రుణాలు వస్తాయి. ఆగ్నేయంలో ఉంటే గణపతిని పెట్టుకోవాలి. ఉత్తరం వైపు ఉంటే తగాదాలు వస్తాయి. దక్షిణం వైపు వీధి శూల ఉంటే యమగండం. ఈశాన్యంలో వీధి శూల మంచిది. తూర్పు పడమరలో బజారు ఉంటే అది మంచిదే. దక్షిణం ఉత్తరంలో ఉంటే వాస్తు దోషాలు వస్తాయి.
ఇవి అగ్ని పురాణంలోని ముఖ్యమైన విషయాలు. మళ్ళీ ఇంకొన్ని విషయాలతో వచ్చే వీడియోలో కలుసుకుందాం. స్వస్తి.